హాయ్ అండి అందరికీ, welcome to our channel easy వంటలు ఇన్ my kitchen. ఈరోజు వీడియోలో kakarakayakaaram ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్, చాలా రోజులు స్టాక్ కూడా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ నేను కారం కోసము మిరపకాయలు వేయించుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే వేరుశనగపప్పు వేసుకొని సన్న మంట మీద వేరుశనగపప్పు కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువే తింటాం కాబట్టి కొద్దిగా వేసాను. వే వేసిన పప్పు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కరివేపాకు బాగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా కాకరకాయల కారం కోసము కాకరకాయలు ముందే కడిగి పెట్టుకొని ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సన్న మంట మీద బాగా వేయించుకోవాలి కాకరకాయ ముక్కల్ని. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. నేనైతే రెండు బ్యాచ్లుగా వేయించుకున్నాను, ఒకేసారి వేస్తే ఎక్కువ ఆయిల్ పడుతుందని. కాకరకాయ ముక్కలు ఇక్కడ చూపించిన విధంగా చేతితోటి నలిపితే ముక్కలు ముక్కలుగా అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండో వాయి కూడా వేగిపోయిన తర్వాత కారం పట్టేసుకోవటమే. కారము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీలో వేసుకొని ఒకసారి మెత్తగా పట్టుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. వేరుశనగ పప్పు వేసాం కదా, అందుకని ముద్దగా వస్తుంది కారము. తర్వాత ఈ కారం వేయించుకున్న కాకరకాయని చేతితోటి బాగా నలిపేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగే నేను కాకరకాయల్ని కాకరకాయ పల్లీ కారం చేస్తానండి. అంటే పప్పుచారులోకి, రసంలోకి, సైడ్ డిష్కి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you so much for watching. Recipe తప్ప.